పక్షులకు ధాన్యం వేయడం వల్ల గింజలు వేయడం వల్ల ప్రమాణం ఏమిటో తెలిసే ప్రయోజనం మన పిల్లలు చాలా బాగుంటారమ్మా అమెరికాలో ఉన్న ఆస్ట్రేలియాలో ఉన్న మన పిల్లలకు అన్నానికి ఉండదు ఆరోగ్యానికి లోటు ఉండదు పక్షుల్ని పెంచి పోషించాలి ఇంట్లోకి రానివ్వకూడదు మళ్ళీ అందులో తేడా పావురాలని ఇంట్లోకి రానివ్వకూడదు కుక్కల్ని పిల్లుల్ని ఇంట్లో పెట్టుకుని పెంచకూడదు బయటికి తీసుకెళ్ళి ఇంత ముద్ద పారయ్యాలి పొమ్మని చెప్పాలి ఎందుకని కుక్కల్ని వేళ్ళ శుభ్రంగా పక్కలో పడుకోబెట్టుకుని సబ్బెట్టి తోమి దానికో డాక్టరు దానికో డ్రెస్సు ఈ ప్రేమ పిల్లల మీద చూపిస్తే ఎంత బాగుండేదో వాళ్ళనేమో హాస్టల్లో వారేశారు కుక్కల్ని పక్కలో పెట్టుకున్నారు ఇక్కడ కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని పెంచకూడదు పిల్లుల్ని అసలే పెంచకూడదు పిల్లి వింటూ పిల్లి శరీరం నుంచి ఎప్పుడూ రోమాలు రాలుతూ ఉంటాయి ఆ రోమాలు రాలే అంటే పసి రోగాలు వచ్చేస్తాయి రోమాలు అంటే రోగాలే పౌరాయిలు ఇంట్లో పౌరాయిలు ఇంట్లోకి వచ్చాయి అంటే రెక్కలు ఊడిపడతాయి ఆ రెక్కల వల్ల క్యాన్సర్ కూడా వస్తుంది కానీ మనం దూరం పెట్టక్కల అవి ఎక్కడో ఉంటాయి వాటి కింద గింజల భారతీయులు పంపుతాయి